ఐక్యత రామలాల్ గారి నాయకత్వం సాధిద్దాం, సాధిద్దాం, కార్మికుల ఐక్యత సాధిద్దాం, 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 కార్మికుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. పట్టుకోండి, పట్టుకో, అందరు పట్టుకో. జై కార్మిక, జై కార్మిక, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రామలైలన్న గారి నాయకత్వం, రామలైలన్న గారి నాయకత్వం, రామలైలన్న గారి నాయకత్వం. వాడెవ్వడు వీడెవ్వడు, కార్మికులకు అడ్డెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. భవన నిర్మాణ కార్మిక సంఘం, భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం.
నా పేరు తాటికొండ మధు, రాష్ట్ర కోశాధికారిగా పనిచేస్తా ఉన్నాను. భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం ఈనాటి గీసుకొండ మండల కమిటీ మహాసభకు మేము రావడం జరిగింది. మా కార్మికులను అందరినీ చైతన్యవంతులు చేయడానికి మా వంతు కృషిగా మేము అన్ని వరంగల్ జిల్లాలోని అన్ని మండలాల కమిటీలను వేసుకుంటూ, అదేవిధంగా హన్మకొండ జిల్లా, వరంగల్ జిల్లా అన్ని జిల్లా కమిటీలను బలోపేతం చేస్తూ మేము ప్రభుత్వం మాకిచ్చిన హామీలను నెరవేర్చక మొండి చేయి పెడుతుంది సంక్షేమ పథకాలపైన. కాబట్టి అదేవిధంగా మరొక విషయం మొన్న తెలిసిన విషయం ఏంటంటే, ప్రభుత్వము ఇన్సూరెన్సు, సాధారణ మరణము, యాక్సిడెంటల్ డెత్ ప్రైవేటీకరణ చేయడానికి పన్నాగం పన్నుతుంది అనేది మాకు తెలియడం జరిగింది. అది ఆ ఆలోచనను వాళ్ళు విరమించుకోకపోతే ఇప్పుడు మేము చేసే ఈ మహాసభలన్నీ కూడా నాలుగు రోజులు ఐదు రోజుల్లో మేము పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా హైదరాబాద్లో ఒక పెద్ద ప్రోగ్రాం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము ఇలాంటి నిర్ణయాలు మానుకోవాలి. బిఎన్ఆర్కేఎస్ పంతొమ్మిది వందల తొంభై ఆరో చట్టాన్ని ఇరవై ఏళ్ళుగా మేము కష్టపడి సాధించుకున్న పంతొమ్మిది వందల తొంభై ఆరో చట్టం, ఆ చట్టము ఇప్పటికీ మాకు సంక్షేమ పథకాలకు కార్మికులకు బాగా చే చేదోడు వాదోడుగా ఉన్న బోర్డు ఇప్పటి వరకు కూడా దానికి మంత్రి లేడు, బోర్డుకు చైర్మన్ లేడు. ఇప్పుడు ఉన్న ఆలోచన ప్రకారం వాళ్ళు ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పే కుట్రపంతులు కాబట్టి మా కార్మికులు అన్యాయం జరిగే అవకాశం ఎక్కువ ఉన్నది. కాబట్టి మేము కార్మికులం అంతా ఏకమై ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి కూడా సిద్ధపడతామనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తాం.
పేరు చెప్పు.
నా పేరు తాటికొండ మధు, రాష్ట్ర కోశాధికారి, భవన నిర్మాణ కార్మిక సంఘం.
నా పేరు చిలువేరు రాజేందర్, వరంగల్ జిల్లా అధ్యక్షులు. మేము కోరేది ఒకటే, శస్త్రూపకరంగా వచ్చిన డబ్బులు మా కార్మికులై, మా కార్మికుల డబ్బులు మా కార్మికులకే చెందాలి. అది భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం అంటే బిఎన్ఆర్ కేస్. కాబట్టి దీనికి అధ్యక్షత వహించిన అధ్యక్షులుగా ఉన్న కామ లైలన్న గారు శ్రమశక్తి అవార్డు గ్రహీత, బీదలకు, బడుగు బలహీన వర్గాలకు, అలాగే మన కార్మికుల కోసము నిలబడి ఎంతో ఆసక్తితోని ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఒక్క సంవత్సరాలు అడుగుపెట్టినాడు. కనుక ఇది విజయవంతం చేయాలంటే ఖచ్చితంగా కార్మికునికి చెందాలి. కార్మికునికి చెందే పైసలు, శస్త్రరూపకరంగా వచ్చిన డబ్బులు కార్మికునికి చెందాలనేదే మేము కోరుకుంటున్నాం. ఇది ఎంత వరకైనా మేము ముందుకు పోయి దీన్ని ఎంతవరకైనా పోరాటం చేసేయడానికి మా నాయకుడు ఉన్నాడు, మా రాష్ట్ర నాయకులు ఉన్నారు, జిల్లా నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరము దీన్ని ఉద్యమం చేసుకుంటూ లక్ష మందితోనైనా సీఎం దగ్గర ముట్టడి చేయడానికైనా సిద్ధపడతాం. కనుక మీరు తప్పకుండా మాకు ఈ శస్త్రరూపకరంగా వచ్చిన డబ్బులను ఖరాబు చేయకుండా మా బీదలకే, మా కార్మికులకే చెందడానికి మీరు సహకరిస్తారని కోరుకుంటూ ఈ గవర్నమెంట్ను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.